హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఆరు రకాల ప్రసాదాలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. చాలా సింపుల్గా టేస్టీగా అమ్మవారికి త్వరగా అయిపోవాలనుకున్నప్పుడు ఇలా ప్రసాదాలు తయారు చేయండి. ముందైతే బెల్లం పరమాన్నాన్ని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేయండి. దాని తయారీ విధానం ఇప్పుడు చూసేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక గ్లాసు బియ్యం వేసుకోవాలి. నేను ఇక్కడ రేషన్ బియ్యం తీసుకుంటున్నానండి. కావాలనుకుంటే మీరు ఏ బియ్యం అయినా వేసుకోవచ్చు ఇందులోకి. అందులోనే కొద్దిగా నీళ్లు పోసి రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత వాటిని పక్కన పెట్టేసి మళ్ళీ గిన్నెలోకి ఏడు కప్పులు పాలు నీళ్ళు కలిపి వేసుకోవాలి. మొత్తం పాలే కాదండి, కొన్ని నీళ్లు కూడా కలుపుకోవాలి. ఏడు కప్పులు వచ్చేలాగా చూసుకోవాలి. అంటే ఏడు గ్లాసులు వేసాను ఇక్కడ నేను. ఇలా పాలు మొత్తం పోసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టి వీటిని మరిగించుకోవాలి. పాలు ఒక పొంగు రావడం వల్లండి. ఇలా పొంగు వచ్చిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న బియ్యాన్ని ఇందులో వేసేసుకోవాలి. ముందుగా బియ్యం కడిగి పెట్టుకోవడం వల్ల కొంచెం నానతాయి కదండి, రైస్ అనేది కొంచెం త్వరగానే ఉడికిపోద్ది. అందుకే ముందు బియ్యం కడిగి ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఇలా బియ్యం మొత్తం వేసేసిన తర్వాత మంటను మీడియంలో పెట్టుకొని ఈ బియ్యాన్ని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ చూసుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగు పడుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, నాకు ఇక్కడ రైస్ అనేది చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసి దీనిలోకి తగినంత బెల్లం, అంటే ఏ గ్లాస్తో మనం బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తోని ఒకటి ముప్పావు గ్లాసు బెల్లాన్ని వేసుకోవాలి. మీరు స్వీటు ఎక్కువగా తినేటట్టయితే రెండు గ్లాసులు పూర్తిగా వేసేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒకటి ముప్పావు గ్లాసు వేసి ఒకసారి గరిటతో నెమ్మదిగా ఇలాగ అద్దేసి మూత పెట్టేసి వదిలేసాను. ఇలా ఒక ఐదు నిమిషాల తర్వాత పరమన్నం మొత్తం కూడా ఒకసారి కలుపుకోవాలి. ఈ వేడికి బెల్లం మొత్తం కరిగిపోద్దండి. ఇంకా మళ్ళీ మనం స్టవ్ వెలిగించవలసిన అవసరం లేదు. చూస్తున్నారు కదా, ఇలా కలుపుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అందులోకి ఒక కళాయి పెట్టుకొని అందులోనే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి పోసి అందులో కొన్ని జీడిపప్పు పలుకులు, కిస్మిస్ వేసి దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన వాటిని మనం దించుకున్న పరమన్నంలోనే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక స్పూను అంటే ఒక అర స్పూను యాలకుల పొడి, ఒక చిటికెడు ఉప్పు కూడా వేసుకోవాలి. ఉంటే ఇందులో పచ్చకర్పూరం వేయండి, టేస్ట్ బాగుంటుంది. నా దగ్గర అయితే లేదు. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తంగా కలిపేసుకోవాలి. అంతేనండి, పాలు విరిగిపోకుండా చక్కగా పరమాన్నం అనేది చల్లారినా సరే గట్టి పడకుండా ఇంక ఇలాగే ఉంటుందండి. అస్సలు గట్టి పడదు పరమాన్నం అనేది. నేను చేసిన విధంగా నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది పరమాన్నం అయితేనే. పరమాన్నం చేయడం రాదా అనుకుంటారు కొంతమంది, చేసేటప్పుడు పాలు ఇరిగిపోవడం గట్టి పడిపోవడం జరుగుతూ ఉంటుంది కదండి. ఇలా చేస్తే మాత్రం కరెక్ట్గా వస్తుంది.
అమ్మవారికి అయితే ప్రసాదంగా ఫస్ట్ పరవన్నంతోనే కదండి, రేపు తొలి శుక్రవారం కాబట్టి ఇలా పరవన్నం ట్రై చేయండి. పాలు అనేవి ఇరిగిపోకుండా చక్కగా వస్తాయి. చూశారు కదండి బెల్లం పరమాన్నాన్ని ఎలా తయారు చేయాలో. ఇప్పుడు రెండో ప్రసాదం అల్లంగారెలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన అల్లంగారెలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. మనం ఎన్నో రకాల ప్రసాదాలు చేస్తూ ఉంటాం కదండి, అందులో ఒక భాగంగా అల్లంగారెలు కూడా చేస్తూ ఉంటాం కదా. అది గ్రైండర్తో పని లేకుండా మిక్సీలో చాలా సింపుల్గా సాఫ్ట్గా పైన క్రిస్పీగా వచ్చేలాగా ఈ అల్లంగారెలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. మనకి ఎక్కువగా గ్రైండర్తో పనే ఉండదండి, ఎందుకంటే పండగల టైంలోనే త్వరగా అయిపోవాలనుకుంటాం కదా. ఇలా మిక్సీలో వేసి చూడండి, చాలా బాగా వస్తాయి. దాని తయారీ విధానం ఇప్పుడు చూసేయండి. ఇక్కడ నేను ఒక గిన్నెలోకి ఒక గ్లాసు పొట్టు మినపప్పు తీసుకుంటున్నాను. ఈ ప్లేస్లో మీరు గుండు మినపప్పు అయినా తీసుకోవచ్చండి, అంటే సాయిపప్పు అంటారు కదా, అదైనా తీసుకోవచ్చు. నేనైతే పొట్టు మినపప్పు తీసుకుంటున్నాను. తగినన్ని నీళ్లు పోసేసి ఒక ఆరు ఏడు గంటల పాటు దీన్ని నానబెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా నీళ్లు పోసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక ఆరు గంటల పాటు నానబెట్టుకున్న ఈ పప్పుని శుభ్రంగా పొట్టు లేకుండా కడుక్కోవాలి. చాలా సింపుల్ అండి, ఈజీగా కడిగేసుకోవచ్చు. పొట్టు అనేది చక్కగా తీసేసుకోవచ్చు. అయినా పొట్టు మినపప్పుతో చేసుకోవడం వల్ల చాలా గుల్లగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. చూస్తున్నారు కదా, ఇలా పొట్టు తీసేసుకోవడమే. మొత్తంగా ఇలా పొట్టు అంతా తీసేసి ఒకసారి పప్పును శుభ్రంగా గాలించుకొని పక్కన పెట్టుకోవాలి. రాళ్ళు ఏమైనా ఉంటే పోతాయండి గాలించుకోవడం వల్ల. అదే మా గుండు మినపప్పు అనుకోండి, మనం ఎలాగైనా వేసేసుకోవచ్చు. ఇప్పుడు నీళ్ళన్నీ వడబోసుకొని ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఆ మిక్సీ గిన్నెలోకి కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఒకేసారి వేయకూడదండి. కొద్ది కొద్దిగా వేసుకొని దీన్ని నీళ్లు పోయకుండా ఉప్పు వేయకుండా ముందు ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మూత పెట్టేసి ఒకసారి మిక్సీ పట్టుకొని ఆ తర్వాత కొద్దిగా ఉప్పు ఉప్పు వేసుకోవాలి. వాయి వాయికి సరిపడగా ఉప్పు వేసుకోవాలండి, మరీ ఎక్కువ వేసుకోకూడదు, చూసుకొని వేసుకోవాలి. నీళ్లు పోసే అవసరం ఉండదన్నమాట, అంతగా నీళ్ళు అవసరం అయితేనే వేసుకోవాలి. ఇలా గట్టిగా మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకున్న దాన్ని వేరే గిన్నెలోకి తీసుకోవాలి. అలాగే మిగతా వాయిని కూడా వేసేసుకోవాలి. ఇందులోకి ఒక స్పూను బియ్యపిండి వేస్తున్నానండి. మీరు పప్పు నానబెట్టుకునేటప్పుడు ఒక స్పూన్ బియ్యం కూడా వేసేసుకుంటే సరిపోద్ది. నేను మర్చిపోయాను అనమాట, అందుకని ఒక స్పూన్ బియ్యపిండి వేసాను. సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, కరివేపాకు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇందులో మీరు మిరియాల పొడి కూడా వేసుకోవచ్చండి. ఉల్లిపాయలు అయితే వేయకూడదు కదా అమ్మవారికి, అందుకనేసి ఇక్కడ నేను ఉల్లిపాయలు అయితే వేయట్లేదండి. కావాలనుకుంటే మిరియాల పొడి వేసుకుంటే ఇంకా బాగుంటాయి టేస్ట్ అనేది. ఇలా మొత్తంగా కూడా ఒకసారి రుబ్బంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటన్నా రుబ్బును కలుపుకోవాలండి, అప్పుడే మనకి గారెలు అనేవి గుల్లగా వస్తాయి. ఇప్పుడు ఆ అరిటాకు కానీ ఒక కవర్ కానీ తీసుకొని ఇలా గారెలాగా ఒత్తేసి మరుగుతున్న ఆయిల్లో వేసేసుకోవాలి. చేత్తైనా వేసేసుకోవచ్చండి. ఇక్కడ నాకు ఇక్కడ అరిటాకు ఉంది కాబట్టి అరిటాకుతో వేస్తున్నాను. ఇలా మరుగుతున్న నూనెలోని ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకోవాలి.
చాలా సింపుల్ అండి. ఎందుకంటే మనకి పండగల టైంలోనే గ్రైండర్ పెట్టి రుబ్బు ఆడాలంటే ఆడలేం కదా. ఇలా మిక్సీలో చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఈ వడలు అనేవి చాలా బాగా వస్తాయండి. అచ్చం మనం గ్రైండర్లో రుబ్బినట్టుగానే వస్తాయి. నూనెకి ఎన్ని అయితే పడతాయో అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ఇలా గారెలాగా వేసేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చాయండి గారెలు అయితేనే. ఇలా వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. అంతేనండి, ఎంత సింపుల్గా టేస్టీగా అమ్మవారికి అల్లం గారెలు అయితే రెడీ అయిపోయి. చూస్తున్నారు కదా, చాలా గుల్లగా వచ్చాయండి గారెలు కూడా చాలా బాగా వచ్చాయి. చూసారు కదండి అమ్మవారికి ఇష్టమైన అల్లం గారెలు చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. గ్రైండర్తో పనే ఉండదు, మిక్సీలోనే వేసేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. గ్రైండర్ పని లేకుండా త్వరగా అయిపోవాలనుకున్నా ఇలా మిక్సీలో తయారు చేయండి. ఇప్పుడు మూడో ప్రసాదంగా చక్కెర పొంగల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. చాలా సింపుల్గా అయిపోద్దండి ఈ ప్రసాదం అయితేనే. దాని తయారీ విధానం కూడా చూడండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని పావు కప్పు పెసరపప్పు వేసి దోరగా వేయించుకోవాలి, మంట లో ఫ్లేమ్లో పెట్టి. చూస్తున్నారు కదా, ఇలా ఉండాలి పప్పు. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఈ పప్పుని కుక్కర్ గిన్నెలో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ముప్పావు కప్పు బియ్యం వేసుకోవాలి. మొత్తం కలిపి మనకి ఒక కప్పు వస్తాయండి. ఇలా బియ్యం వేసుకున్న తర్వాత తగినన్ని నీళ్లు పోసి రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగిన తర్వాత నీళ్ళన్నీ వంపేసి అప్పుడు దీనికి కొలత పెట్టి నీళ్లు పోసుకోవాలి. దీనిలోకి రెండున్నర కప్పులు నీళ్లు పోస్తున్నానండి. మీరు కావాలనుకుంటే మూడు కప్పులు కూడా వేసుకోవచ్చు, కరెక్ట్గా సరిపోతాయి. చూస్తున్నారు కదా, రెండున్నర కప్పులు నీళ్లు పోసి బియ్యం మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసి స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టి మీడియంలో పెట్టి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మంట నైలో పెట్టకూడదండి, మంటను తగ్గించి దీన్ని ఉడికించుకోవాలి. ఇలా మొత్తం ఆవిరిపోయిన తర్వాత మూత తీసి చూస్తే చక్కగా మనకు పప్పు అనేది ఉడికిపోద్దండి. ఒకసారి గరిటెతో మొత్తంగా కూడా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి తగినంత బెల్లం, ఒక కప్పు బెల్లం అనమాట, తురుముకున్న బెల్లం. అలాగే అదే కప్పుతోటి అరకప్పు పంచదార వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఉప్పు కూడా వేసి మొత్తంగా కలుపుకోవాలి. ఒక కప్పు పప్పు బియ్యానికి కలిపి ఒకటిన్నర కప్పు పంచదార బెల్లం అయితే కరెక్ట్గా సరిపోద్దండి. స్వీట్ అనేది ఎక్కువ ఉండదు, తక్కువ ఉండదు, కరెక్ట్గా వస్తుంది. స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు దీన్ని ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ చిక్కదనంలో ఉంటే బాగుంటుంది చక్కెర పొంగల్ అనేది.
ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి పోసుకోవాలి. దీనిలోకి మనకి చక్కెర పొంగల్లోకి ఎంత నెయ్యి వేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుందండి. ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్లు వేసాను. నెయ్యి బాగా మరిగిన తర్వాత మనం తరిగి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు, కొన్ని జీడిపప్పు పలుకులు వేసి దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన వాటిని ఈ చక్కెర పొంగల్లోకి వేసేసుకోవాలి. మీ దగ్గర పచ్చికర్పూరం ఉంటే వేయండి, నా దగ్గర లేదు, వేయలేదు. పచ్చికర్పూరం వేస్తే అచ్చం మనకి గుడిలో తిన్నట్టుగానే ఉంటుంది టేస్ట్ అయితేనే. అర స్పూన్ యాలకుల పొడి కూడా వేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన అమ్మవారికి ఇష్టమైన చక్కెర పొంగల్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. అమ్మవారికి రకరకాల ప్రసాదాలు చేస్తూ ఉంటాం కదా వరలక్ష్మీదేవి వ్రతానికి, అలాగే చక్కెర పొంగల్ కూడా తయారు చేసి పెట్టండి, చాలా మంచిది. ఈ చక్కెర పొంగల్ చేసి పెట్టడం వల్ల అమ్మవారికి చాలా ఇష్టమైన ప్రసాదం కాబట్టి. చూసారు కదా చక్కెర పొంగల్ని ఎలా తయారు చేసుకోవాలో చాలా సింపుల్గా అయిపోయి అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం అన్నమాట. అలాగే నాలుగవ ప్రసాదంగా రవ్వ ప్రసాదం బూరెలు కూడా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేయండి. గ్రైండర్తో పని లేకుండా చక్కగా మిక్సీలోనే చాలా సాఫ్ట్గా వస్తాయండి బూరెలు అయితేనే. మనకి పప్పు ఉడకపెట్టే పని కూడా ఉండదు. ఇప్పుడు ఈ ప్రసాదం బూరెలు ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేయండి. ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు బియ్యం, అరకప్పు మినపప్పు వేసి ఒక ఆరేడు గంటల పాటు నానబెట్టుకోవాలి. మీరు ఉదయం చేయాలనుకుంటప్పుడు నైట్ నానబెట్టేసుకుంటే సరిపోద్దండి, లేదంటే ఒక ఆరు గంటలు ఏడు గంటలు నానితే సరిపోద్ది. ఇలా నీళ్లు పోసేసి నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఒక ఏడు గంటల పాటు నాని బియ్యాన్ని మళ్ళీ శుభ్రంగా ఒకసారి కడిగేసి అప్పుడు మళ్ళీ మనం మిక్సీ పట్టుకోవాలి. గ్రైండర్లో అన్న వేసుకోవచ్చండి, నేనైతే ఇక్కడ మిక్సీ పడుతున్నాను. మిక్సీ గిన్నెకి ఎన్ని అయితే పడతాయో అన్నీ, అంటే కొద్ది కొద్దిగా వేసుకుంటూ కొద్దిగా నీళ్లు పోసి మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా అలాగని మరీ బరగ్గా కాకుండా మధ్యలో ఉండేటట్టు మిక్సీ పట్టుకోవాలి. చూస్తున్నారు కదా, మరి రవ్వలా కాకుండా మరి మెత్తగా కాకుండా ఇలా మిక్సీ పట్టుకొని వేరే గిన్నెలోకి తీసుకోవాలి. అలాగే మిగతా వాయిని కూడా వేసేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నాలుగు టేబుల్ స్పూన్లు పంచదార వేసుకోవాలి. అలాగే చిటికెడంతా ఉప్పు కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసి దీన్ని మూత పెట్టేసి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. పిండి ఎంత నానితే అంత బాగా వస్తాయండి బూరెలు అనేవి మనకి. ఇలా మూత పెట్టేసి ఒక గంట పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టి ఒక టేబుల్ స్పూను నెయ్యి పోసి అందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వ వేసి వేపుకోవాలి. తెల్ల నూక అంటాం కదా దాన్ని. మంటను మీడియంలో పెట్టి దోరగా వేయించుకోవాలి. ఇది వేగేలోపు మరో పక్క బెల్లం నీళ్లు కూడా మరిగించుకోవాలండి. మరో పక్క స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టి రెండు కప్పులు నీళ్లు పోసుకోవాలి. ఒక కప్పు రవ్వకి రెండు కప్పులు నీళ్ళు అయితే సరిపోతాయండి.
అలాగే ఇందులోకి ఒకటిన్నర కప్పు తురుముని బెల్లాన్ని వేసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు పంచదార అయినా వేసుకోవచ్చండి, నేనైతే బెల్లం వేసాను. ఒక స్పూను యాలకుల పొడి వేసుకోవాలి. అలాగే చిటికెడంత ఉప్పు కూడా వేసి ఈ బెల్లం నీళ్ళని కరిగించుకోవాలి. పాకం రానవసరం లేదండి, బెల్లం నీళ్ళు కరిగితే సరిపోతాయి. ఇక్కడ చక్కగా రవ్వ కూడా మంట లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవడం వల్ల చక్కగా వేగిపోయిందండి. ఇప్పుడు వేగిన రవ్వలోకి మనం మరిగించుకున్న బెల్లం నీళ్ళని మంటను తగ్గించేసి కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం ఒకేసారి పోయకూడదండి, రవ్వ పొంగిపోద్ది. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ఇలా మొత్తం కూడా ఉండలు లేకుండా కలుపుకొని మరో టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. ఇక్కడ నాకు ఒక నాలుగు టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసానండి. మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ కలుపుకున్నాను అనమాట. ఇక్కడ నేను నెయ్యి ఎక్కువ వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటాయి. చూస్తున్నారు కదా, ఇలా దగ్గర పడ్డ తర్వాత దించేస్తే చక్కగా చల్లారిపోద్ది. అప్పుడు చల్లారిన తర్వాత చేతికి నూనె కానీ నెయ్యి కానీ రాసుకొని మనం బూరెలు ఏ సైజులో చేయాలనుకుంటున్నామో ఆ సైజులో ఈ ఉండలు చేసేసి వేరే ప్లేట్లో పెట్టేసుకోవాలి. చాలా సింపుల్ అండి, పప్పు ఉడికించే పని ఉండదు. చక్కగా రవ్వ బూరెలు అనేవి టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చూస్తున్నారు కదా, ఉండలన్నీ కూడా ఇలా చేసాను. ఇలా చేసుకున్న తర్వాత మనం గంట పాటు నానబెట్టుకున్నాం కదా ఈ తోపుని, మరోసారి మళ్ళీ కలుపుకోవాలి. ఒకసారి మొత్తంగా కలిసేటట్టుగా కలుపుకొని అప్పుడు నూనె పెట్టే ఉంచానండి. కళాయికి ఎన్ని అయితే పడతాయో అన్నీ ఉండలు తోపులో వేసేసి మొత్తంగా పూర్ణం అనేది బయటకు రాకుండా చూసుకొని ఈ ఉండలు ఒక రెండేళ్లతో ఇలా ముంచేసి మరిగే నూనెలో వేసేసుకోవడమే. చూస్తున్నారు కదా, ఇలా కళాయికి ఎన్ని అయితే పడతాయో అన్నీ వేసుకోవాలండి. మరీ ఎక్కువ వేసేసినా ఒకదానికొకటి అంటుకొని పూర్ణం అనేది పైకి వచ్చేస్తుంది. నేను ఇక్కడైతే నాలుగు వేసాను. ఫస్ట్ అయితే నాలుగే వేసానండి, తర్వాత ఐదు ఆరు ఇలా వేసాను అనమాట. ఇంకెక్కువ వేయలేదు. చక్కగా విడివిడిగా వేగుతాయి అన్నమాట తక్కువ వేసుకోవడం వల్ల. ఇలా వేగిన వాటిని వేరే ప్లేట్లోకి తీసేసుకోవడమే. అలాగే మిగతా వాయిల్లు కూడా వేసేసాను. చూసారు కదా, చాలా సింపుల్గా రవ్వ ప్రసాదం బూరెలు ఎలా తయారు చేయాలో చాలా సింపుల్గా అయిపోతాయండి. టేస్ట్ కూడా అంతే బాగుంటాయి. మనకి పప్పు ఉడకపెట్టే పని లేకుండా చక్కగా ఈ బూరెలు అనేవి అమ్మవారికి ప్రసాదంగా పెట్టుకోవచ్చు. అలాగే ఐదవ ప్రసాదంగా చింతపండు పులిహోరను ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేయండి. ఇది కూడా చాలా సింపుల్గా అయిపోద్దండి, చాలా టేస్టీగా ఉంటుంది. అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం అంటే పండగలు అయితే మాత్రం ఖచ్చితంగా మనకు పులిహోర అనేది మనం తయారు చేస్తూ ఉంటాం కదండి. వరలక్ష్మీదేవి పూజ అనేసరికి అస్సలు చెప్పనవసరం లేదు, పులిహోర అనేది ఖచ్చితంగా ఉండాలి. దాని తయారీ విధానం ఇప్పుడు పూర్తిగా చూడండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు ఈ పులిహోర అనేది. ఇప్పుడు గిన్నె తీసుకుని ఆ గిన్నెలోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోవాలి. నీళ్లు పోసి వీటిని శుభ్రంగా కడుక్కోవాలి.
ఇలా కడిగిన తర్వాత నీళ్ళన్నీ వంపేసి మరిగించుకున్న నీళ్లు పోసి మళ్ళీ చింతపండు నానపెట్టుకోవాలి. ఇలా వేడి నీళ్ళు పోయడం వల్ల ఏంటంటే చింతపండు త్వరగా నానిపోద్దండి. దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు కుక్కర్ గిన్నె తీసుకొని అందులోకి ఒక లోటా బియ్యం తీసుకుంటున్నాను. ఈ లోటా వచ్చేసి అరకిలో బియ్యం అండి ఇవి. ఇలా బియ్యం పోసుకున్న తర్వాత తగినన్ని నీళ్లు పోసి రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగి నీళ్లు వంపేసి మళ్ళీ ఒక లోటా నీళ్లు పోసాను. అలాగే ముప్పావు లోటా నీళ్లు పోసాను. రెండు లోటాలు కరెక్ట్గా వేయలేదండి. ఒక లోటాకి ఒక లోటా నీళ్లు, మళ్ళీ ముప్పావు లోటా వేసుకుంటే సరిపోద్ది. అది గ్లాస్ అయినా కప్పు అయినా సరే కొలతలు పెట్టుకుంటే సరిపోద్ది. ఒక టేబుల్ స్పూన్ నూనె పోసేసి ఒక రెండు విజిల్స్ రానివ్వాలండి. మంట ఐలో పెట్టి రెండు విజిల్స్ వచ్చిన తర్వాత ఆవిరి మొత్తం పోయిన తర్వాత ఒకసారి రైస్ మొత్తం కలిపి అప్పుడు వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. కొంచెం వెడల్పాటి పళ్ళెంలోకి వేసేసుకోవాలి. రైస్ అనేది చాలా బాగా పొడి పొడిగా వస్తుందండి. అలాగే మనం తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, అలాగే కొద్దిగా కరివేపాకు వేసేసి ఇలాగ అన్నంలోనే కప్పేసి ఉంచాలి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టి ఒక పావు కప్పు నూనె పోసి అందులోకి ఒక పావు కప్పు పల్లీలు వేసి వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్లు మినపప్పు, శనగపప్పు, ఆవాలు కలిపి వేసుకోవాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత కొన్ని జీడిపప్పు పలుకులు వేసానండి ఇక్కడ నేను. ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే వేసాను. ఇలా జీడిపప్పు కూడా కొద్దిగా వేగిన తర్వాత ఈ పోపుని వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. అన్నీ కాదండి, సగం తీసాను, మిగతా సగాన్ని నూనెలోనే ఉంచేసాను. మిగతా మనకి మిగిలి ఉన్నాయి కదా అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిరపకాయలు ఇంకా ఉన్నాయి కదా కొన్ని, అవి ఇందులో వేసేసి నూనెలోనే కొంచెం కలర్ మారే వరకు వేగనివ్వాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత మనం ముందుగా చింతపండు నానబెట్టి పులుపు తీసుకున్నాం కదా, ఆ పులుపు వేసేసి రుచికి తగినంత ఉప్పు, అంటే ఒక టేబుల్ స్పూను, మళ్ళీ ఒక స్పూన్ వేసానండి. అలాగే ఒక అర స్పూను పసుపు కూడా వేసి దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. మంటను మీడియంలో పెట్టి దీన్ని కలుపుతూ ఉండాలండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టి ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, నూనె అనేది ఇలా పైకి తేలాలి, చింతపండు మాత్రం దగ్గర పడిపోవాలండి. ఇలా దగ్గర పడ్డ తర్వాత ఇప్పుడు స్టవ్ ఆపేసి ఈ పులుపుని చల్లారి పెట్టుకోవాలి. రైసు చల్లారుతుంది, అలాగే చింతపండు పులుపు కూడా చల్లారి పెట్టుకోవాలి. అలాగే ఒక రెండు నిమ్మ చెక్కల్ని రసం పిండేసి ఉంచానండి. ఈ చింతపండు పులిహోరలోకి నిమ్మకాయ వేస్తే టేస్ట్ బాగుంటుంది. పులుపు బాగా చల్లారిన తర్వాత మనం చల్లారి పెట్టుకున్న రైస్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తంగా ఒకసారి కలుపుకోవాలి. ముందు కొద్దిగా వేసానండి, ఒకవేళ ఎక్కువ అవుతుందేమో అనేసి. అలాగే మిగతా పులుపుని కూడా వేసేసాను. కరెక్ట్గా సరిపోయింది పులుపు అనేది నాకు.
కొంచెం వెడల్పాటి పళ్ళులో వేసుకోవాలండి. నాకు ఇక్కడ కొంచెం పళ్ళు ఇరుకొచ్చింది, కలపడం కొంచెం కష్టం అనిపించింది అనమాట. వెడల్పాటి పళ్ళులో కానీ బేషన్లో వేసి చక్కగా కలుపుకోవచ్చు. మిగతా పులుపుని కూడా వేసేసి మనం నిమ్మరసాన్ని తీసుకుని ఉంచాం కదా, ఆ నిమ్మరసాన్ని కూడా వేసేసి చేతితో మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు ఇక్కడ కొంచెం ఉప్పు తక్కువైనట్టయితే మనం ముందుగా నిమ్మరసం వేసాం కదంటే ఆ నిమ్మరసంలోనే సరిపడగా ఉప్పు వేసి మొత్తంగా ఒకసారి కలిపి ఆ నీళ్ళని పోసిస్తే మనకు ఉప్పు అనేది చక్కగా కరిగిపోద్ది. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన చింతపండు పులిహోర అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్ అండి. ఎప్పుడైనా ఇంట్లో కాయగూరలు లేనప్పుడు లేదంటే పండగల టైంలో ఇలా సింపుల్గా చింతపండు పులిహోర తయారు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అయితే ఇందులోకి నేను ఇంగువ బెల్లం వేయలేదండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. చూసారు కదా, అమ్మవారికి ఎంతో ఇష్టమైన చింతపండు పులిహోర కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆరవ ప్రసాదంగా దద్దోజనాన్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూడండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. ప్రసాదాలు అన్నిటికంటే కూడా ఈ ప్రసాదం అయితే ఇంకా తేలికండి, చాలా వేగ అయిపోద్ది, త్వరగా అయిపోద్ది అనమాట ప్రసాదం అనేది. అన్నం ఉడికించుకుంటే చాలండి, ఈజీగానే పోపు అనేది వేసేసుకోవచ్చు. టేస్ట్ అంతే బాగుంటుంది. అమ్మవారికి ఇష్టమైన దద్దోజనాన్ని కూడా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేయండి. చాలా సింపుల్గా అయిపోయే ప్రసాదం అనమాట ఇది. ముందుగా నేను రైస్ వార్చే ఉంచానండి. దాన్ని ఒక కప్పు రైస్ తీసుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక గిన్నెలో వేసుకొని దీన్ని మెత్తగా మెదుపుకోవాలి. రైస్ అనేది కొంచెం మెత్తగానే ఉండాలండి. ఇలా మెత్తగా మెదుపుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగు అనేది కొంచెం చప్పగానే ఉండాలండి. ఒక కప్పు ఇలా పెరుగు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత కాచి చల్లార్చిన పాలు అదే కప్పుతోటి ఒక కప్పు వేసుకోవాలి. చిక్కటి పాలు తీసుకోవాలండి. పాలు కూడా పోసేసి రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలిసేటట్టుగా కలుపుకోవాలి. పాలు పెరుగు వేసాం కదా, రైస్ మొత్తం కూడా పట్టేటట్టుగా కలుపుకోవాలి. ముందు కొంచెం పలచగానే అనిపిస్తుందండి, చల్లారిన తర్వాత చిక్కబడిపోద్ది. ఇప్పుడు పోపు కోసం కళాయి పెట్టే ఉంచానండి. స్టవ్ వెలిగించి అందులో కొద్దిగా నూనె పోసి ఒక టేబుల్ స్పూను పోపులు, అలాగే కొన్ని జీడిపప్పు వేసి వేయించాలి. అలాగే ఒక ఎండుమిర్చిని కూడా చిక్కేసి వేయాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత సన్నగా తరుగుకున్న పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, కరివేపాకు కూడా వేసి వేగనివ్వాలి. ఇక్కడ పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువగానే తీసుకుంటున్నానండి. ఇవి కాయలు చప్పగా ఉన్నాయి, అంతగా కారం లేవు, కొద్దిగా ఎక్కువగానే తీసుకున్నాను. ఈ పోపులోకి ఇంగువ ఉంటే వెయ్యండి, నేనైతే వెయ్యట్లేదు, లేక ఉంటే మాత్రం వెయ్యండి, టేస్ట్ బాగుంటుంది దద్దోజనానికి.
ఇలా పోపు వేగిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ పెరుగన్నంలో వేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయినా సింపుల్ అయిన అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం దద్దోజనం. చాలా సింపుల్గా అయిపోద్దండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన దద్దోజనం కూడా రెడీ అయిపోయింది. చూసారు కదండి, ఈ వరలక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఈ ఆరు రకాల ప్రసాదాల వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసిన తర్వాత మీ ఇంట్లో మీరు చేసిన తర్వాత మీకు ఎలా కుదిరాయో కూడా కింద కామెంట్లో తెలియచేయండి.